నమస్తే ఎవ్రీవన్. చూశారు కదా, రైతులు మన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఈ పొలంలో కూడా జరుపుకుంటున్నారు. ఇది కదా న్యూస్ అంటే. వాళ్ళకే ఉన్న భక్తి, ప్రేమ దేశం మీద ఈ వీడియో చూస్తుంటేనే తెలుస్తుంది. మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you so much. Please like, share it. మన ఛానల్ని ఇలాంటి ఎన్నో వీడియోలు చూస్తూ ఉండాలి. Thank you so much.
అమెరికాలో డబ్బులు చెప్తున్నాను చూడండి
అదే మరి.
చూశారు కదా, ఇది ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామం.
ఎక్కడికే
ఈ రైతులు ఉదయము ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో లేచి పాపం వాళ్ళ కష్టాన్ని అంతా నమ్ముకుని
రోజు ముఖ్యమంత్రి మొదలుపెట్టి అసలు పంతాను కోరే కోట ఏం తీసుకెళ్ళింది ఫుల్గా దాచుకోలేతే ఇప్పుడు కాదు కాసేపు కాసేపు తీసుకుంటాను తీసుకుని దాచుకోసా
ఇలా నారుమళ్ళు నారు తీసేసి పీకేసేసి వాళ్ళు మళ్ళీ అందించి ఇలా భోజనం చేస్తున్నారు. వాళ్ళందరికీ మరొకసారి సెల్యూట్ చేస్తున్నాను. రైతే కదా వెన్నుముక్క. Please like it, share it ఛానల్ని. వాళ్ళకు కూడా thank you చెప్పండి. మరొకసారి ధన్యవాదాలు వీడియో చూసే వాళ్ళందరికీ. Thank you so much.
ముద్ర ఫుల్గా తర్వాత లేకపోతే నలభగా పోతే పోతే నాకు యాభై రూపాయలు అడగొట్టేసుకుందాం అనుకున్నా. సామి అడగొట్టు
లడ్డుగోడి కావాలి డబ్బులు తల కోట తీసుకుని తాగుతున్నారు అనుకుని నేను వదిలే అన్నా.
అప్పుడే ఆ డబ్బుకి కూడా ఆటో ఇంటికి పెట్టి ఎత్తుకొచ్చి బండి మీద ఇచ్చి ఇచ్చేసాడు. వీటికి మొత్తం ఉంటుంది. నేను దాని మీద కూర్చుని
డబ్బులు ఆడికి అనుకున్నాడు నేను.
మీ అమ్మ నిన్న ఫస్ట్ రాత్రి వీడు వ్యవహారం ఎట్టున్నా అనుకుంటున్నా.
ఊరకాళ్ళు లెక్క పెట్టుకుంటున్నారు ఏమో అనుకున్నా, నాకెందుకు.
మరి కోట తీసుకుని దాచుకొచ్చా అలా ఉన్నా కానీ ఎవరు లైన్లో ఉన్నావా?
తలకొట్టు చుట్టారా పనిచేసేటట్టయితే
పేకండి పేకండి, పీకుతా ఉండండి.
ఊరి నుంచున్నాం అనుకుంటారు.
నాకు రెండు గలాసులు పోసాడు థమ్స్అప్, నాలుగో కట్ట అవుతుంది.
అవును.
తీసే నేను రెండు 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 గలాసులు తాగా, నాలుగో కట్ట నాలుగో కట్ట అయ్యింది. నాలుగు రావడం ఎందుకు? దెంగలేనప్పుడు ఇంటికాడ దొబ్బండి.
నువ్వంటే అత్త మాసం మీరు బాగా కొవ్వు పట్టుండారా? వాళ్ళు ఆడబెట్టున్నారా? ముగ్గురు కొట్టు బాగా జరిగి కొవ్వు పట్టున్నావా అని అంటున్నావుగా. ఇంకొకసారి నాకు మూసానని అది కాస్త పోయాడు
కేజీన్నర వచ్చింది ఒకటే రెండు ముక్కలు కొడితే
కదా అదేనా పంపు కడితే కాదా దాంట్లో
దేవుడు అరే అరే దేవుడు ఇక్కడ రాస్తాడు, ఏదేం రాత.
అంతేనంటావా?
నిన్ను ఆ ఊరు వెళ్ళంగానే ఏడు చేసుకున్నా నీ మొహం చూడంగానే వాళ్ళు ఎందుకు చెప్పారు? సరే ఆడవద్దన్నారు, ఏడుకెళ్తేనే మామ తెచ్చాడు మాట్లాడుకున్నాను.
నాకే జంగితో నాకు ఇచ్చాను చెప్పు. డబ్బు నాకు ఉంటారు కదా లవడాగా. నాలుగు కిలో.